నమస్కారం. మరి ముఖ్యంగా నా సత్యవేడు ప్రజలకు నన్ను ఆదరించి, సహకరించి, సహాయం చేసి రాత్రనక పగలనక నాతో నడిచినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందు ఒక చిన్న విన్నపం మాత్రం చెప్తున్నాను. సత్యవేడు నియోజకవర్గంలో నేను అడుగుపెట్టినప్పటి నుంచి తర్వాత నన్ను రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర మరణానంతరం జగన్ పార్టీ తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ఈనాటికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసాను. నిరంతరం కష్టపడ్డాను. ఆ రోజు గడపలో ఆరు వందల యాభై గ్రామాలు తిరిగాను. ప్రతి గ్రామంలో జెండా నాటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ బలోపేతం చేశాను. వారి ఆశీస్సు దీవెనలతో రెండు వేల పద్నాలుగులో నేను కొద్ది ఓట్లు ఓడిపోయినా మరలా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ నాకు టికెట్ ఇచ్చాడు. అందరి ఆశీస్సుతో నలభై నాలుగు వేల ఏడు వందల యాభై ఓట్లతో భారీ మెజార్టీ గెలిపించారు. అందుకని నాకు ఆరోగ్యం బాగలేకపోయినా, కరోనా వచ్చినా కూడా నిరంతరం ఏదైతే సేవ చేయాలనుకున్నామో ప్రజలకి అది తూచా తప్పకుండా చేయాలనే ఆలోచనతోనే నిరంతరం కూడా నియోజకవర్గం లేస్తే పడుకున్నంత వరకు కూడా కార్యకర్తలు, నాయకులకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రమాదం వచ్చినా కూడా ఆదుకున్నాను. రాత్రి పగలు తెలుకుని తిరిగాను. ఈరోజు మీ ముందు సవనీగా మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తున్నాను. మా నాయకులను కూడా కోరాను, నేను తప్పు నేను ఎలాంటి తప్పు చేయలేదనేటువంటిది నా.